The original Christmas ornament, Christmas star. క్రీస్తు యేసునందు ప్రియమైన దేవుని సంగమా, ప్రేమితులారా, క్రిస్మస్లో ఒరిజినల్ అసలైనటువంటి ఆభరణము క్రిస్మస్ నక్షత్రంగా చెప్పవచ్చును. ఈ ఆర్నమెంట్, ఈ క్రిస్మస్ స్టార్ లోంచి దేవుడు ఏం మాట్లాడబోతున్నాడో మనం ఈ దినమున చూద్దాం. బాగా చదవగలిగిన వాళ్ళు మత్తయి సువార్త 2వ అధ్యాయము 1 నుండి 12 వరకు చదవడానికి అవకాశం ఇస్తున్నాను. దయచేసి ఒక్కరు చదవండి. మత్తయి సువార్త 2వ అధ్యాయము 1 నుండి 12 వరకు.
రాజైన హేరోదు దినముల యందు యూదయ దేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట, ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి, యూదుల రాజుగా పుట్టిన వాడెక్కడ ఉన్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రం చూచి ఆయనను పూజింపవచ్చితమని చెప్పిరి. హేరోదు రాజు ఈ సంగతి విన్నప్పుడు అతడును అతనితో కూడా యెరూషలేము వారందరూ కలవరపడిరి. కాబట్టి రాజు ప్రధాన యాజకులను ప్రజల్లో నుండి శాస్త్రులను అందరినీ సమకూర్చి క్రీస్తు ఎక్కడ పుట్టునని వారిని అడిగెను. అందుకు వారు, యూదయ బెత్లెహేములోనే. ఏలయనగా యూదయ దేశపు బెత్లెహేమా, నీవు యూదా ప్రధానుల్లో ఎంత మాత్రమును అల్పమైన దానవు కావు. ఇశ్రాయేలును నా ప్రజలను పరిపాలించు అధిపతి నీలో నుండి వచ్చును అని ప్రవక్త ద్వారా రాయబడి ఉన్నదనిరి. అంతటా హేరోదు ఆ జ్ఞానులను రహస్యముగా పిలిపించి ఆ నక్షత్రము కనబడిన కాలము వారి చేత పరిష్కారముగా తెలుసుకొని, మీరు వెళ్ళి ఆ శిశువు విషయమై జాగ్రత్తగా విచారించి తెలుసుకొనగానే నేనును వచ్చి ఆయనను పూజించినట్లు నాకు వర్తమానం తెండని చెప్పి వారిని బెత్లెహేమునకు పంపెను. వారు రాజు మాట విని బయలుదేరి పోవుచుండగా, ఇదిగో తూర్పు దేశమున వారు చూచిన నక్షత్రము ఆ శిశువు ఉండిన చోటికి మీదుగా వచ్చి నిలిచి వరకు వారికి ముందుగా నడిచెను. వారు ఆ నక్షత్రమును చూచి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి. తర్వాత హేరోదు నద్దకు వెళ్ళవద్దని స్వప్నమందు దేవుని చేత బోధింపబడిన వారే వారు మరి యొక్క మార్గమున తమ దేశమునకు తిరిగి వెళ్ళిరి.
Thank you. God bless you.
ఈ వాక్యాలు మనము క్రిస్మస్లో చదువుతూనే ఉంటాం క్రిస్మస్ కాలంలో. గత వారము మీకు జ్ఞానులు వారు ఇచ్చేటువంటి బహుమానాల వల్ల యోసేపుకు మేరీకి ఏం ఉపయోగం జరిగింది, ఇవన్నీ కూడా మనము స్టడీ చేసాం. జ్ఞానులు ఈ నక్షత్రము వెంబడి ఎక్కడో తూర్పు దేశం నుంచి, అంటే ఇంచుమించు ఆసియా ప్రాంతం నుంచి వారు ఆ బెత్లెహేము గ్రామంలో ఆ పశువుల పాకలో జన్మించిన యేసు యొద్దకు వచ్చారు ఆయన ఆరాధించడానికి. వారికి జ్ఞానులు కాబట్టి గ్రంథాల్లో వారు చదివినటువంటి విషయాలను బట్టి వాళ్ళు అవగాహన చేసుకుని వారు ఒక పరిశోధకులు, శాస్త్రవేత్తలను కూడా మీకు చెప్పాను. వారికి తెలియబడినటువంటి విషయాల మీద ఆసక్తి కొద్దీ ప్రభువుని చూడడానికి వారు వచ్చారు. ఆ యొక్క స్టార్ గైడెన్స్లో ఆ స్టార్, ఆ నక్షత్రము నిర్దేశించిన ప్రకారము ఈ వైజ్ మ్యాన్ ఆ పశువుల పాక దగ్గరికి వచ్చి ప్రభువుకి వారు గిఫ్ట్స్ ఇచ్చారు, బహుమానాలు ఇచ్చారు, ఆరాధించారు అని మనము గత వారం కూడా చూసి ఉన్నాం. ఈ విధముగా ఈరోజు మనం ఏం చూస్తున్నామంటే స్టార్, ఆ నక్షత్రములో నుండి ఏమి నేర్చుకోబోతున్నాం, ఏమి స్పిరిచువల్ మెటీరియల్ మనకి నక్షత్రం ఏం తెలియజేస్తుంది. ఒక ప్రశ్న వేయబడింది ఒక church లో, మీకు ఏ స్టార్ ఇష్టము, ఎవరు స్టార్స్ చెప్పండి అంటే కొంతమంది హాలీవుడ్ స్టార్స్ పేర్లు చెప్పారు, కొంతమంది టాలీవుడ్ పేర్లు చెప్పారు. ఈ విధముగా సినిమా స్టార్ల పేర్లు చెప్తున్నారు ఆ సంఘంలో. అంటే దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు ఆ సంఘం యొక్క ఆధ్యాత్మికమైన అభివృద్ధి ఏ విధముగా ఏ దిశలో ఉందో. పేర్లు కూడా చెబుతున్నారు, ఈ ఫలానా స్టార్ నాకు ఇష్టం, ఫలానా స్టార్. అయితే ఈ నక్షత్రాలు, ఈ స్టార్స్ కంటే, లోకములో ఉండేటువంటి ఈ స్టార్స్ కంటే ఒక బ్రహ్మాండమైనటువంటి స్టార్ నక్షత్రము ప్రభు పుట్టినప్పుడు ఉద్భవించింది. ఆ నక్షత్రం గురించి ఎవరు మాట్లాడట్లేదు ఆ church లో. వాళ్ళు అనుకున్నారు స్టార్స్ అంటే సినిమా స్టార్స్ అనుకున్నారు. అయితే మనము దేవుని యొక్క వాక్యం నుండి ఈ నక్షత్రము ఒక యొక్క ప్రాముఖ్యతను మనము తెలుసుకుందాం. ఒక నక్షత్రము వినోదం కోసం ఇది ఏర్పాటు చేయబడలేదు మిగిలినటువంటి స్టార్స్ వలె. ఈ యొక్క నక్షత్రం ఒక దైవికమైనటువంటి ప్రయోజనం కోసం యేసు ప్రభువు యొక్క పుట్టుకతో కలుపబడినటువంటి ఒక ప్రణాళిక కొరకు ఏర్పాటు చేయబడినటువంటి ఈ క్రిస్మస్ స్టార్. ఇది క్రిస్మస్లో ఒక ప్రత్యేకమైనటువంటి ఆభరణంగా మనం దీన్ని చూస్తున్నాం. ఇప్పుడు సోదరి చదివినటువంటి వాక్యాల్లో రెండవ వాక్యాన్ని మనం చూసినట్లయితే మత్తయి సువార్త 2వ అధ్యాయము 2వ వచనంలో స్టార్ గురించి ఏమి రాయబడి ఉందంటే, నక్షత్రం గురించి, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రమును చూచి ఆయన పూజింపవచ్చితమని చెప్పారు. అంటే ఆ జెరూసలేమును పరిపాలిస్తున్నటువంటి ఆ యొక్క రాజు యొద్దకు వచ్చారు. వచ్చి ఇంకొక రాజు పుడుతున్నాడు ఆ ఫరో దగ్గర అంటే కుదురుతుందా? యూదుల రాజుగా ఇంకోడు పుడుతున్నాడు అంటే, ఒక రాజుగా ఒకడు పుట్టిన తర్వాత ఒక రాజు అవ్వాలంటే కనీసం 20 సంవత్సరాలు ఉండాలి. ఏదైనా మనిషి ఒక పని చేయాలి, ఒక జ్ఞానయుక్తంగా ఒక వివాహం చేసుకోవాలన్నా లేకుంటే ఏమన్నా కార్యాలు సాధించాలన్నా 20 years నిండాలి. 18 ఏళ్ళకి కానీ మైనారిటీ తీరదు. కానీ ఇక్కడ ఫరో ఇంకా 18 ఏళ్ళు 20 ఏళ్ళు అయ్యాక ఒకవేళ రాజు అవుతాడేమో, ఆ 20 yearsలో ఏమవుతుందో, అప్పటికే వయసు అయిపోయినటువంటి ఫరో ఎవడో రాజు పుట్టాడట, ఆ రాజు కోసం నక్షత్రం ఉద్భవించిందట అని ఎప్పుడో జరిగేటువంటి ఆ యొక్క తన యొక్క రాజు పొజిషన్కి ఇబ్బంది వస్తుందేమని కంగారు పడిపోయాడు. అది చాలా బుద్ధిహీనత. యూదుల రాజు పుట్టినప్పుడు ఆ యూదుల రాజు పుట్టినప్పుడు ఏర్పడుతుంది నక్షత్రము, గ్రంథాల్లో మేము చూసాము, ఎక్కడున్నాడో తెలుసా రాజా, మీ రాజ్యంలోనే పుడుతున్నాడు అని అడిగితే నక్షత్రము చూసి వచ్చాము అంటే ఆ రాజుకి చాలా ఇరిటేటింగ్గా ఉంటుంది కదా, ఇంకో రాజు పుట్టడం ఏంటని. అలాగే పిల్లలందరినీ కూడా చంపివేయడము చిన్నపిల్లల్ని జరిగిందని గత వారం చూస్తాం. 7వ వచనంలో ఏముందంటే, నక్షత్రము కనబడిన కాలము వారి చేత పరిష్కారముగా తెలుసుకుని, అసలు ఈ నక్షత్రం ఏర్పడడానికి నిజంగా రాజు పుట్టాడని ఆ జ్ఞానుల దగ్గరే తెలుసుకోవడానికి రాజు ఏమని చెప్పాడంటే, ఫరో రాజు మీరు చూడండి, 9వ వచనంలో మీరు నక్షత్రాన్ని వెంబడి వెళ్ళండి, వెళ్ళిన తర్వాత శిశువు ఉండి చోటుకి వెళ్ళండి, వెళ్ళి ఆ నక్షత్రం గురించి మాకు చెప్పండి, నక్షత్రం ద్వారా ఆ శిశువు ఎక్కడ జన్మించాడో నాకు చెప్పండి అని ఒక దురుద్దేశంతో ఆ రాజు చెప్పడం జరుగుతుంది. ఈ విధంగా 2వ వచనంలోను, 7వ వచనంలోను, 9వ వచనంలోను నక్షత్రం గురించి చెప్పబడింది. అయితే bible లో ఇది ఒక ప్రత్యేకతలు కలిగిన నక్షత్రం అని కానీ ఏమి ఎక్కడ లేదు. ఆ విషయంలో bible మౌనంగా ఉంది. కొంతమంది ఈ నక్షత్రాన్ని బృహస్పతి నక్షత్రం అంటారు, బృహస్పతి శాటర్న్లు కలయికగా ఏర్పడినటువంటి నక్షత్రం అంటారు, దీనికి బేసిస్ ఏమీ లేదు. అలాగే ప్రభు శిలువమ్రాను మీద మరణించిన తర్వాత church ని హింసిస్తారు చాలామంది, church చెల్లాచెదరైపోతుంది. ఆ బిగినింగ్లో క్రైస్తవ మతానికి ప్రారంభంగా ఒక చేప ఉండేది, ఆ చేప ఆకారంలో నక్షత్రం ఉండేదని అనుకుంటూ ఉండేవారు. ఇది బ్రైట్ స్టార్, ఒక మార్నింగ్ స్టార్, ఒక బ్రహ్మాండమైనటువంటి స్టార్ ఇది. ఇలాంటి ఫిష్ షేప్లో కూడా అది ఉన్నది కాబట్టి తొలి క్రైస్తవ సంఘానికి చిహ్నం అని చెబుతూ ఉంటారు. ఇవి ఏమి కూడా ధృవీకరించడానికి అవకాశం లేదు, bible లో వీటి గురించి ఏమీ లేదు. అయితే క్రిస్మస్ నక్షత్రము రకరకాలుగా మనకు అనేకమైనటువంటి బోధలు చేస్తుంది. ఈరోజు ఒక లెసన్ మనం నేర్చుకోబోతున్నాం, ఇదే పెద్దది. మిగిలిన రెండు కూడా దేవుని చిత్తమైతే నెక్స్ట్ థర్స్డే మాట్లాడుకుందాం. క్రిస్మస్ ఆభరణము, క్రిస్మస్ నక్షత్రము దేవుని మహిమ గురించి మాట్లాడుతుంది. దేవుని మహిమ, it shows the glory of the God. రెండోది దేవుని మార్గదర్శకత్వం, గైడెన్స్ గురించి మాట్లాడుతుంది. మూడవది ఇది దేవుని యొక్క బహుమతి, యేసు గురించి మాట్లాడుతుంది. క్రిస్మస్ మ్యాగీ అంటే జ్ఞానుల గురించి ఏం మాట్లాడట్లేదు, వేరే వేరే విషయాల గురించి ఏం మాట్లాడట్లేదు. నక్షత్రం ఇచ్చేటువంటి సందేశం రక్షింపబడినటువంటి వారికి మనకి అదొక దేవుని యొక్క మహిమ అని మనం తెలుసుకోవాలి. The star speaks of God's glory. ఈ ఒరిజినల్ ఈ యొక్క క్రిస్మస్ ఆర్నమెంట్ మనము చూస్తున్నట్లయితే ఇది బ్రైట్గా ఉంటుంది. అన్ని నక్షత్రాల్లో కల్లా యేసు ప్రభు ఉద్భవించినప్పుడు ఏర్పడినటువంటి నక్షత్రము బ్రైట్ స్టార్. యేసు ప్రభును కూడా ప్రకటన గ్రంథంలో మార్నింగ్ స్టార్, బ్రైట్ స్టార్ అంటారు, వేకువ చుక్క. అది తర్వాత వాక్యం రెఫరెన్స్ కూడా మీకు ఇస్తాను. ఈ విధముగా దేవుని యొక్క మహిమను తెలియచేయుచున్నటువంటి నక్షత్రం ఇది. సాధారణంగా స్త్రీలు ఆభరణాలంటే ఇష్టపడతా ఉంటారు. ఈ ఆభరణాల్లో ఏ ఆభరణాలని వారు కొనుగోలు చేస్తారు అంటే దగదగ మెరిసిపోయేటువంటి ఆ యొక్క ఆభరణాలని కొనుగోలు చేస్తారు. ఇప్పుడు ఒకవేళ ఆభరణానికి ఆ యొక్క కాంతి పోతే దానికి మెరుగులు కూడా పెట్టేస్తూ ఉంటారు. ఒక అంటే షైనింగ్ ఆభరణము ధరించాలని ఎక్కువగా స్త్రీలు ఆశపడుతూ ఉంటారు. మీరు ఆకాశంలో చూసినట్లయితే నక్షత్రాలన్నీ కూడా ఈ కాంతిని వెదజల్లేటువంటి విధముగా అవి ఉంటాయి. దేవుడు ఆ విధముగా నక్షత్రాలను అంతరిక్షంలో ఏర్పాటు చేస్తాడు. ఆ విధముగా ఆ యొక్క నక్షత్రాలను మనం ఆకాశంలో చూసినప్పుడు దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటాం. ఆకాశములు దేవుని మహిమను వివరించుచున్నవి, అంతరిక్షములు దేవుని మహిమను వివరించుచున్నవి అనేటువంటి పాట కూడా మనం ఇదివరకు విన్నాం. ఆ కీర్తనలో ఆ విధమైనటువంటి విధముగా ఉన్నది. ఇది ఈ బ్రహ్మాండమైనటువంటి నక్షత్రములాగా అనేకమైనటువంటి వెలుతురునిచ్చేటువంటి అనేక విధాలుగా దేవుడు మనుషులకు పాత నిబంధన కాలంలో ఉన్నటువంటి వ్యక్తులకు దిశను నిర్దేశించేవాడు. ఎక్సోడస్ 13:21 ఏముందంటే, పగటి వేళ మేఘస్తంభము వలె లాగా, రాత్రి అగ్నిస్తంభము లాగా ఇశ్రాయేలీలకు దారిని చూపించే విధముగా వారు ఐగుప్తు దాస్యము నుండి విడిపింపబడిన తర్వాత పాలు తేనెలు ప్రవహించే దేశానికి వెళ్ళినప్పుడు పగలు రాత్రి దేవుడు అలాగా వారి గమన నిర్దేశము చేయడానికి మేఘస్తంభము పగలు, రాత్రి అగ్నిస్తంభాన్ని ఉపయోగించేవాడు. ఇప్పుడు ఈ విధముగా ఈ ప్రత్యక్ష గుడారములో ఇశ్రాయేలీలు వారు నివసిస్తూ ఉండేవారు. వారు వారి టెంట్లు వేసుకుని, వీళ్ళని ట్రైబ్స్ మనం తెలుసు కదా, ఇశ్రాయేలీలు 12 గోత్రాలు వారు వీళ్ళ ట్రైబ్స్ అంటారు. మనం కూడా ఇక్కడ కొంతమంది ట్రైబ్స్ని మన్య ప్రాంతాల్లో చూస్తూ ఉంటాం. ఈ ఇశ్రాయేలీలు వారు సంచార జీవులుగా ఉన్నప్పుడు అరణ్యములో దేవుణ్ణి ఆరాధించుకోవడానికి ప్రత్యక్ష గుడారం వేసినప్పుడు ప్రత్యక్ష గుడారంలో దేవుని సన్నిధి ఈ అగ్నిగా ఉండేది. ఇక్కడ ఎందుకు ఈ విషయాన్ని మనం ఇక్కడ చూస్తున్నామంటే, ఇది అగ్ని జ్వాలల వలె గొప్ప కాంతిని ఇచ్చేటువంటి విధముగా దేవుని సన్నిధిని వారు చూస్తూ ఉండేవారు ప్రత్యక్ష గుడారంలో. అలాగే మనము నిర్గమకాండము 24వ అధ్యాయము 15, 19వ వచనము లోనికి వచ్చినప్పుడు దేవుడు మోషేకు ఆ 10 ఆజ్ఞలు ఇవ్వడానికి సినాయి పర్వతం మీదకి పిలుచుకున్నాడు. పిలిచినప్పుడు దేవుని ప్రజలు దేవుని మహిమను ఒక ప్రకాశవంతమైనటువంటి కాంతిగా చూస్తారు. ఇప్పుడు ఆ ఓల్డ్ టెస్ట్మెంట్లో మోసెస్కి 10 కమాండ్స్మెంట్ ఇచ్చేటప్పుడు ఆ అగ్ని, కాంతివంతమైనటువంటి అగ్ని, ఆ అగ్ని అంటే మనం కన్నులతో చూడ జాలనటువంటి ఒక ప్రకాశమైనటువంటి వెలుగు దేవుని చేతి వేలుగా 10 ఆజ్ఞలను రాసింది. దాన్ని మోషే కూడా చూడలేక దాక్కున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ 10 ఆజ్ఞలను తీసుకుని మోషే సినాయి పర్వతం దిగి కిందకు వచ్చినప్పుడు అతని యొక్క ముఖము ప్రకాశమానముగా వెలిగినట్లుగా మనం చూస్తున్నాం. ఇక్కడ ఎక్సోడస్ 24:17 ఏం చూస్తున్నాం అంటే, నిర్గమకాండంలో యెహోవా మహిమ ఆ కొండ శిఖరం మీద దహించు అగ్ని వలె ఇశ్రాయేలీయులకు కనబడెను. హెబ్రీ రాసిన పత్రికలో కూడా దేవుడు 12వ దేవుడు మహిమ, ఆయన అగ్ని స్వరూపుడు, దహించు అగ్ని, is a consuming fire అని రాయబడి ఉంటుంది. మన దేవుడు శాంతమూర్తి, గొప్పవాడు, కరుణామయుడు, మంచివాడే, పాపాన్ని మరి సహించడు ఆయన. అందుకనే పాపులందరూ కూడా మారి నీతివంతులుగా క్రీస్తు రక్తంలో కడగబడాలని ఆశ ఉంది. ఆయన దహించు అగ్ని అయి ఉన్నాడని మనము చూస్తున్నాం. ఈ విధముగా ఒక కాంతి అనేది దేవుని యొక్క మహిమకు అనుసంధానం చేయబడిందని మనం గ్రహించాలి. ఇప్పుడు మనం ఉదయకాలం చూస్తున్న కాంతి అంటే సాధారణ కాంతి, అది సూర్యుడి నుంచి వచ్చే కాంతి. ఒకనొక కాలంలో సూర్యుడు కూడా హీలియం వాయువు అయిపోతే, ఒక కెమికల్ అయిపోతే అది చీకటి అయిపోతుంది. ఇప్పుడు చూసారా, కెమికల్స్ వల్ల ఎన్ని అనర్థాలు ఏలూరులో ఏం జరుగుతుందో మీకు తెలుసు కదా. మా రసాయనాలు, లెడ్, సీసం అనమాట, ఇట్లాంటివి, నికెల్, ఈ కెమికల్స్ అన్నీ కూడా భూమిలోకి వెళ్ళిపోతే కాయగూరలోకి వెళ్ళిపోతాయి. పంట పొలాల్లో ఎక్కువగా ఈ పెస్టిసైడ్లు అవి వాడుతా ఉంటుంటే అలాగవుతాయి. అదే విధముగా పంట పొలాల నుంచి వచ్చే నీళ్లు చెరువుల్లోకి వస్తే కలుషితం అయిపోతాయి. ఈ కెమికల్స్ యొక్క ప్రభావం ఎక్కువ ఉంటుంది. దానివల్లే ఎక్కువగా నాకున్న నాలెడ్జ్ ప్రకారం కూడా నేను అంచనా వేస్తున్నాను. ఈ కెమికల్స్ సూర్యుడి దగ్గర మండించేటువంటి కాంతి అది హీలియం. అది దేవుడు అలాగే ఏర్పాటు చేశాడు. ఎన్నో కొన్ని టన్నుల కొద్ది హీలియంని అక్కడ ఉంచాడు. ఎప్పుడైపోతుందో అది తెలీదు. ఏదైనా ఒకటి కన్జ్యూమ్ అయిపోతూ ఉంటుంటే అయిపోతూ ఉంటుంది కదా. ఇంట్లో మీరు బియ్యం వాడుతూ ఉంటుంటే అయిపోద్ది కదా, మళ్ళీ అది కొని తెచ్చుకోవాలి. హీలియంని ఎవరు కొని తెస్తారు? అందువల్లనే దుర్దినాలు కూడా ఉంటాయి అని మనము గమనించుకోవాలి ప్రియమైన వాళ్ళ. ఎనీథింగ్ may happen. మనుష్యులు అన్నీ సాధించేస్తారు అనుకోకండి. ఇప్పుడు కరోనా డిసీజ్ చూడండి, ఏలూరులో చూడండి, ఎక్కడో వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ నుంచి ఏలూరు రావాల్సిన అవసరం వచ్చింది. So some many things are feasible to the human beings, కానీ some things are very critical for them to treat them or to analyze them. మనుష్యుల యొక్క జ్ఞానం సరిపోదు ప్రియమైన వాళ్ళారా. సో దేవుని ఈ యొక్క కాంతి దేవుని యొక్క మహిమతో ముడిపడి ఉన్నదని మనము గమనించుకోవాలి ప్రియమైన వాళ్ళారా. ఆజ్ఞలను చెక్కేటప్పుడు భయంకరమైనటువంటి కాంతి, మనుషులు చూడజాలనేటువంటి కాంతి. మోషే ప్రజల దగ్గరకు వచ్చినప్పుడు ఒక మహిమతో కాంతితో అతను వెలుగుతున్నట్లుగా మనము చూస్తున్నాము. ఆ విధముగా ఈ నక్షత్రం కూడా ఒక గొప్ప దేవుని మహిమను వివరించుచున్నదని మనము నమ్మాలి ప్రియమైన వారులారా. ఇంకా ఈ కాంతి ఎక్కడెక్కడ ఏర్పడిందో మనం చూస్తే, గొర్రెల కాపరులు పొలములో వారి యొక్క గొర్రెలను కాయచుండగా ఏమైందో చూద్దాం. bible ఏం చెప్తుందంటే లూకా సువార్త 2వ అధ్యాయం 8-9 వచనాల్లో 9వ వచనం చూద్దాం. ప్రభువు దూత ఆ గొర్రెల కాపరుల యొద్దకు వచ్చి నిలిచినప్పుడు ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారి మిక్కిలి భయపడిరి. చాలా ఒక మన కన్నులు చూడలేనంత కాంతి మీద పడినప్పుడు మనం భయపడిపోతూ ఉంటాం. ఈ గొర్రెల కాపరులు కూడా పొలంలో గొర్రెలను కాచుకొనిచుండగా దేవదూత కాంతి వారిని ఆవరించినప్పుడు వారు మిక్కిలి భయపడినట్లుగా మనం చూస్తున్నాం. అంటే కాంతి అనేది దేవుని మహిమతో ముడిపడి ఉన్నదని గమనించుకోవాలి. ఇంకొక ఉదాహరణ మీకు ఇస్తాను. పేతురు, యాకోబు, అతని సోదరుడైన యోహాను, ఈ ముగ్గురిని యేసు ప్రభు రూపాంతర కొండ మీద దగ్గర తీసుకెళ్ళినప్పుడు యేసు ప్రభు రూపాంతరం చెందాడు. రెండవది ఏంటంటే ఆయన ముఖము, రెండవ వచనము మత్తయి సువార్త 17వ అధ్యాయం 2వ వచనంలో, ఆయన ముఖము సూర్యుని వలె ప్రకాశించెను, ఆయన వస్త్రములు వెలుగు వలె తెల్లని వాయెను. ఇది మామూలు శరీరంతో ఉన్నప్పుడే యేసు ప్రభు ఇలా రూపాంతరము చెందినాడని మనం చూడవచ్చు. మోషే, ఏలియాలు కూడా యేసు ప్రభుతో వచ్చి మాట్లాడుతున్నట్టుగా ఈ సంఘటనలో రాయబడింది. రిజరెక్టెడ్ యేసు మనము కూడా ప్రభు మధ్యాకాశానికి వచ్చినప్పుడు మార్పు చెందినటువంటి ఆ మహిమ శరీరాలు కూడా కాంతితో దగదగ దగదగలాడిపోతూ ఉంటాయి. ప్రభు రూపాంతరం చెందినప్పుడు రూపాంతర కొండ మీద ఆయన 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 పూర్తిగా దేవుని కాంతిని కలిగిన వాడే, మహిమ కాంతిని కలిగిన వాడే అప్పుడే ఆ విధముగా ఉన్నాడు. మనుషులు చూడలేకపోయారు, శిష్యులు ఈ ముగ్గురు కూడా చూడలేకపోయారు. ఆ ఏలియా, మోషే కూడా పక్క నుండి యేసు ప్రభుతో మాట్లాడుతున్నట్లుగా మనం చూస్తున్నాం ప్రియమైన వార్లారా. ఈ విధముగా దేవుని మహిమ లేఖనాల్లో మనము కాంతితో ముడిపడి ఉన్నదని ఈ యొక్క ఉదాహరణల్ని చూసాము. యేసు ప్రభు కూడా ఒక బ్రైట్ మార్నింగ్ స్టార్ కింద ప్రకటన గ్రంథం 22వ అధ్యాయము 16వ వచనములో ఆయన యేసు ప్రభు ప్రకాశమానమైన వేకువ చుక్క, బ్రైట్ మార్నింగ్ స్టార్ అని వ్రాయబడి ఉంది. ప్రియమైన వాళ్ళారా, Jesus Christ is bright morning star. ఇప్పుడు నక్షత్రాలు మనం చూసినట్లయితే ఇది క్రిస్మస్ ఆభరణంలో ముఖ్యమైనది క్రిస్మస్ నక్షత్రం అంటున్నాం కదా. నక్షత్రాలు స్వయం ప్రకాశమానము కాదు, అంటే వాటికి అవే వెలుగును చిందించవు, వెలుగును బయటకు వెదజల్లలేవు. ఎందుకంటే సూర్యుని కాంతి వాటి మీద పడినప్పుడు మాత్రమే నక్షత్రాలు ప్రకాశిస్తాయి. చివరి కన్క్లూజన్ మనం ఏమొచ్చామంటే, దేవుని మహిమను కలిగిన వారముగా, దేవుడు మనకు కూడా మహిమనిచ్చి ఉన్నాడు. అది మహిమను అభివృద్ధి చేసుకుంటున్నామా తగ్గించేసుకుంటున్నామా అన్నది విశ్వాసుల యొక్క జీవితం బట్టి ఉంటుంది. దేవుని మహిమ మన మీద ఉంటుంది. మరి దేవుని నక్షత్రాల వలె మనము కూడా దేవుని మహిమను ఇతరులకు ప్రకాశమానం చేయవలసినటువంటి విధముగా ఉన్నాము. అప్పుడే దేవునికి ఇష్టమైనటువంటి ఆభరణాలుగా మనం ఉంటామని గ్రహించుకోవాలి. ప్రియమైన వార్లారా, ఒక వెలుగు లేనటువంటి నక్షత్రము క్రిస్మస్ ఆభరణము కాదు. చాలా మంది క్రిస్మస్ ట్రీని అలంకరించుకుంటా ఉంటారు. ఆ క్రిస్మస్ ట్రీలో నక్షత్రం వెలుగుతూ ఉన్నదాన్ని పెట్టుకుంటా ఉంటారు. ఇప్పుడు కూడా ఈ గడ్డు కాలంలో మన church పైన అలా ఆ యొక్క హాల్ పైన నక్షత్రం పెట్టాం. ఇప్పుడు రైట్ now అది వెలుగుతూ ఉండి ఉంటుంది. అది it is an indication that Christmas season has come అని మనం చెప్పడానికి అట్లా పెడుతున్నాం, అంతేగాని దాన్ని పూజించమని కాదు. ఈ నక్షత్రము లో ఉన్నటువంటి బల్బు వెలగట్లేదు అనుకోండి, అది బల్బ్ పాడైపోయిందో లేక నక్షత్రం పాడైపోయిందో, ప్రకాశమానము కానటువంటి నక్షత్రానికి క్రిస్మస్ సెలబ్రేషన్లో చోటు లేదు. ప్రకాశమానం వెలుతురు లేనటువంటి నక్షత్రము క్రిస్మస్ సంబరాల్లోకి అవకాశం ఉండదు. చాలా చర్చెస్ అలాగే ఉన్నాయి. యేసు ప్రభువుని నమ్ముతున్నామని చెప్తున్నారు, కానీ వారు ప్రకాశమానమైనటువంటి జీవితం, ఆయన మహిమను వెదజల్లే విధముగా మాట్లాడితే అశుద్ధం. వారి జీవితాలే చీటింగ్ టైప్గా ఉంటాయి. చాలా మంది క్రైస్తవులేమి క్రైస్తవులేతనేమి, సేవుడు అన్సేవుడు కూడా ఒకేలాగుంటారు చాలా చాలా మంది. కొంతమంది మనలాంటి వాళ్ళు కొంచెం జాగ్రత్త పరులై దేవునికి భయపడేటువంటి విధముగా ఉంటారు. ప్రియమైన వార్లారా, సంఘాలలో చర్చిల్లో అలాంటి వారికి స్థానం లేదు. యేసు ప్రభు యొక్క వధువు సంఘములో ప్రకాశమానముగా వెలగనటువంటి, అంటే మంచి సాక్ష్యాలు లేనటువంటి క్రైస్తవులు ఆయనకి అక్కర్లేదు. మంచి సాక్షి జీవితం లేకపోతే నువ్వు వెలిగించబడినటువంటి నక్షత్రం వల్లే ఉండలేవు. క్రీస్తు రాజ్యంలో, దేవుని రాజ్యం అంటే విశ్వాసుల సముదాయంలో నీకు అవకాశమే లేదు. కూర్చున్నప్పటికీ దేవుడు నిన్ను పరిగణించడు ఆయన యొక్క గొప్ప సాక్షిగా. దేవుని శక్తి మన జీవితాల్లో ప్రతిబింబింపడానికి, ఆయన ప్రసరింపజేయడానికి మనము అనుమతి చేయాలి. ఆయన యొక్క మహిమ మన జీవితంలోనికి అబ్జర్వ్ అవ్వాలి, గ్రహించుకోవాలి. అప్పుడు దేవుని మహిమ మనలో కాంతివంతముగా అది ప్రకాశమానమవుతుంది. ప్రియమైన వాళ్ళారా, వ్యక్తిగతంగా మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతున్నాను.
అసలు మీ జీవితాలు క్రిస్మస్లో ఉండేటువంటి ఆభరణము నక్షత్రముల వలె వెలిగించేవిగా ఉన్నవా? ఎప్పుడూ శోకంతోనూ, ఎప్పుడూ బాధతోనూ, ఎప్పుడూ నిరాశ నిస్పృహలతోనూ ఉండేటువంటి విధముగా నీ జీవితం ఉంటుందా? ఒకసారి ఆలోచించుకోమని అడుగుతున్నాను ప్రియమైన వాళ్ళారా. దేవుని మహిమ మీ ద్వారా ప్రతిబింబించాలి, ఇతరులకి రిఫ్లెక్ట్ అవ్వాలి. ఇప్పుడు అద్దం తీసుకెళ్ళి ఎండలో మనం పెట్టినప్పుడు అద్దం నుంచి కాంతి పరావర్తనం చెందుతుంది. నీ మీద దేవుని కాంతి పడినప్పుడు నువ్వు ఒక నక్షత్రం వలె ప్రకాశించేటువంటి ఒక బ్రైట్ మార్నింగ్ స్టార్ వలె నీవు ఇతరులకు కాంతినిచ్చే విధముగా ఈ లోకంలో జీవించాలని దేవుడు కోరుకుంటున్నాడు ప్రియమైన వాళ్ళారా. కాబట్టి మన జీవితంలో ఒక వెలుగు లేనటువంటి నక్షత్రముగా ఉంటే క్రిస్మస్లో ఆభరణంగా అది ఉండలేదు. వెలుగు లేనటువంటి అంటే దేవుని మహిమను నువ్వు వెదజల్లలేనప్పుడు, ఇతరులకు ఒక మాదిరికరమైనటువంటి సాక్షిగా లేనప్పుడు, ఇతరులు మనం చూసి వీడు క్రైస్తవులరా, వీడంతా ఆ దేవుని బిడ్డలరా, వీళ్ళు ఎలాంటి పనులు చేయర్రా అనుకునే విధముగా నీ సాక్ష్యం ఇతరులకు అన్యులకు తెలియజేసినట్లయితే నువ్వు కూడా ఒక వేకువ చుక్క, వేకువ నక్షత్రము, బ్రైట్ మార్నింగ్ స్టార్ కింద నువ్వు ఈ జీవితంలో జీవించగలుగుతావు ప్రియమైన వారు. ఈ లోకంలో ఉన్నటువంటి అశాశ్వత అన్నీ కూడా అశాశ్వతమైనటువంటివి. అయితే ఈ అశాశ్వతమైనటువంటివి శాశ్వతమైనటువంటివి భావిస్తూ ఒక డెడ్ స్టార్ లాగా, వెలుగులేని స్టార్ లాగా ఉంటున్నావేమో ఒకసారి ఆలోచించుకో. దేవుని మహిమ మీ ద్వారా ప్రతిబింబింప చేయబడాలి. ఆ విధముగా ఇతరులు నిన్ను గ్రహించాలి. అప్పుడే దేవుని యొక్క మహిమ ఇతరులకు వెల్లడి చేయబడుతుంది. దేవుని మహిమ నీ ద్వారా ఇతరులు గ్రహించే విధముగా వారు కూడా మారు మనసు పొందేటువంటి విధముగా ఉండగలుగుతారు ప్రియమైన వారు. లోకంలో ఉండేటువంటి ఈతి బాధలు, శోధనలు, జబ్బులు, జ్వరాలు, ఈ ఆర్థికపరమైన సమస్యలు, అనారోగ్యం, ఇవన్నీ కూడా అందరూ అనుభవిస్తూ ఉంటారు. క్రైస్తవులు కూడా అనుభవిస్తూ ఉంటారు. ఈ లోకంలో ఈ దేహంతో ఉన్నంత కాలము కూడా ఇవన్నీ మనకు తప్పదు. అయితే మహిమగల రాజు త్వరలో రాబోతున్నాడు. ఆయన వచ్చినప్పుడు మనకు ఆయన మహిమను అప్పుడు అత్యధికంగా దయచేస్తాడు. ఇప్పుడు దయచేశాడు, కానీ శరీరంలో ఉన్నప్పుడు ఆ మహిమ వెలగకపోవచ్చు, ఒక్కొక్కసారి వెలగొచ్చు కూడా. ఏ విధముగా మనం ఉన్నప్పటికీ విశ్వాసులుగా మనము పూర్తి స్థాయి జీవితాన్ని మనము జీవించినప్పుడు, ఆయన మధ్య ఆకాశానికి వచ్చినప్పుడు మనలందరినీ కూడా మహిమ శరీరులుగా చేస్తాడు. అంతా కూడా మనము అప్పుడు పూర్తి మహిమతో నిండే వారముగా ఉంటాం. అంతవరకు ఈ లోకంలో ఉన్నప్పుడు కూడా అదే విధముగా వెలిగించే నక్షత్రాల వలె ఇతరులకు మేలుకరంగా ఉండాలి, ఇతరులను సంతోషపెట్టాలి, ఇతరులకు సహాయం పడాలి, ఇతరులు బాగోగులు చూడాలి. క్రీస్తు యేసు ప్రేమను మీరు కలిగి ఉండండి అని దేవుడు ఏదైనా చెప్తున్నాడు. సో ఈ రోజు నేర్చుకున్నటువంటి విషయం ఏంటంటే, క్రిస్మస్ స్టార్ దేవుని మహిమను వివరించుచున్నది. కాంతివంతమైనటువంటి అనేకమైనటువంటి విషయాలు మోషేకి దేవుడు కాంతిగా ఏ విధముగా ఆ ముఖమును కాంతి చేస్తున్నాడో, 10 కమాండ్మెంట్స్ ఇచ్చినప్పుడు దేవుని ఆ చేతి వ్రేలు కాంతివంతముగా ఆ యొక్క ప్లేట్స్ మీద 10 కమాండ్మెంట్స్ రాసి ఉన్నాయో, ఆ విధముగా గొర్రెల కాపర్లు ఉన్నప్పుడు కాంతివంతముగా ఆ చుట్టూ దూత వచ్చినప్పుడు ఎలాగైందో చూసాము. అదే విధముగా ఆయన రూపాంతరమైనప్పుడు, ట్రాన్స్ఫర్మేషన్ అయినప్పుడు ఏ విధముగా ప్రభువు ఉండి ఉన్నాడో మనం చూస్తున్నాం. సో అదే విధమైనటువంటి దేవుని యొక్క మహిమను, గ్లోరీని మనం కలిగి ఉండడానికి ఆశపడదాం. ఇతరులకు ఆ గ్లోరీని ఇవ్వడానికి, మహిమని ఇవ్వడానికి ప్రయత్నం చేద్దాం. అది చేయాలి అంటే నక్షత్రాల పైన సూర్యకాంతి పడినప్పుడే అవి వెలుగుతూ ఉంటాయి. క్రీస్తు యేసు ద్వారా ఆయన మాటలే కాంతి, ఆయన వాగ్దానాలే కాంతి. అవి మన మీదకి పడాలి, మనం వాటిని నమ్మాలి. తద్వారా ఆ వాగ్దానాలు, ప్రభు యొక్క మాటలు, మహిమ మనం ఇతరులకు వారి మీద ప్రకాశించే విధంగా చేయగలుగుతాం. దేవుడు ఈ మాటలను మీ వినికిడిలో బాగా దీవించి ఆశీర్వదించును గాక.